తిరుమలలో పల్స్ పోలియో కార్యక్రమం ప్రారంభమైంది. అశ్విని ఆసుపత్రి వైద్య బృందం శ్రీవారి ఆలయం ముందు పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహించారు. పల్స్ పోలియో కార్యక్రమంలో టీటీడీ ఈవో ధర్మారెడ్డి పాల్గొన్నారు. ఐదేళ్లలోపు చిన్నపిల్లలకి పల్స్ పోలియో చుక్కలు వేశారు. తిరుమలలో ఇరవై ఐదు ప్రాంతాల్లో పల్స్ పోలియో కేంద్రాలు ఏర్పాటు చేసినట్లుగా ఆయన తెలిపారు. రైట్, మొత్తంగా తిరుమలలో పల్స్ పోలియో కార్యక్రమం ఎలా జరుగుతోంది, దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్.
రైట్ రైట్ గాయత్రి, ఉదయం ఆరు గంటల నుంచి తిరుమలలో పల్స్ పోలియో కార్యక్రమం మొదలైందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆ తిరుమల అశ్విని ఆసుపత్రి వైద్య బృందం పూర్తిగా ఇటు ఆ సిబ్బంది ఏదైతే తిరుమలలో ఏర్పాటు చేసినటువంటి ఇరవై ఐదు ప్రాంతాల్లో ఆ ఐదు సంవత్సరాల్లో వస్తున్నటువంటి పిల్లలకి ఆ పల్స్ పోలియో చుక్కలు అయితే వేస్తున్నారు. ముఖ్యంగా ఉదయం ఆరు గంటలకి తిరుమల శ్రీవారి ఆలయం మహాద్వారం ముందు ఆ ఈవో ధర్మారెడ్డి అయితే మొదటగా ప్రారంభించారు. అక్కడ ప్రారంభించి మొదట పిల్ల చిన్నపిల్లలకి ఆయనే స్వయంగా పోలియో చుక్కలు అయితే వేశారు. ఆ తర్వాత ఆ మిగతా ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో ఆ ఏర్పాట్లు ఎలా ఉన్నాయనే దాని మీద కూడా ఆ వైద్య బృందంతో అడిగి తెలుసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే అక్కడ ఏ కార్యక్రమం ఎవరెవరు ఉంటున్నారనే దాని మీద కూడా ఆయన ఆరా తీసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే అన్ని ప్రాంతాల్లోనూ ప్రసార మాధ్యమాల ద్వారా అందరికీ తెలియజేస్తున్నారు లేదా అని కూడా ఆయన ఆరా తీశారు. ముఖ్యంగా నిన్న మధ్యాహ్నం నుంచే పూర్తిగా భక్తులకి అవగాహన వచ్చే విధంగా ఇటు వాహనాల్లో సైతం ఆ మైకుల ద్వారా అనౌన్స్మెంట్లు అయితే చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇటు రెండు చిత్తూరు జిల్లాలకి, ఉమ్మడి చిత్తూరు జిల్లాలకు సంబంధించి చూసుకున్నట్లయితే పల్స్ పోలియో కేంద్రాలు ప్రతి ప్రాంతాల్లో కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే చిన్నపిల్లల తల్లిదండ్రులకి వాళ్ళు వచ్చే వాళ్ళకి ఆ పోలియో చుక్కలు వేసి పంపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే రాని వాళ్ళు ఉంటారో వారికి ఇంటి వద్దకే వెళ్లి వేసే విధంగా రేపు ఎల్లుండి ఏర్పాట్లు చేశారని చెప్పేసి ఇప్పటికే రెండు జిల్లాల కలెక్టర్లు కూడా తెలిపిన పరిస్థితి అయితే ఇక్కడ అనుకుందని చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ ఉదయం ఆరు గంటలకు ప్రారంభమైనటువంటి పల్స్ పోలియో కార్యక్రమం ఆ సాయంత్రం వరకు కొనసాగనున్నట్లయితే తెలుస్తుంది. Gayatri.
Right, thank you Sunil.